రోజుల్లో ఏది ఉమ్మడిగా ఉన్నప్పుడు ఏర్పడినటువంటి సందర్భంలో హైదరాబాద్కి సంబంధించి అప్పట్లో ఎల్బీ నగరు, మియాపూరు, లేకపోతే కూకట్పల్లి ఇవన్నీ విడివిడిగా ఉండే, హైదరాబాద్లో పార్ట్ కాదు, హైదరాబాద్ పక్కన ఉన్న మున్సిపాలిటీలు అవన్నీ.
హ్మ్. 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 అవును.
తర్వాత అవన్నీ అందులో కలిసినాయి.
అవును.
సికింద్రాబాద్ వేరే జిల్లానే కదా.
అవును.
సికింద్రాబాదు, రంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో ఉన్నటువంటి అనేక పల్లెలు వచ్చి అందులో కలిసి అది మొత్తం జిహెచ్ఎంసీ అయ్యి ఆ జిహెచ్ఎంసీ అనేటటువంటిది తెలంగాణ రాజధాని.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మనకేంటి 29 గ్రామాల, కొత్తగా చెప్తున్నటువంటి 7 ప్రాంతాల, 7 గ్రామాల, లేకపోతే ఇతర ప్రాంతాల ఏంటి?
హ్మ్. హ్మ్.
ఇది స్పష్టతనివ్వకుండా ఉంటే క్రిందటిసారి అమరావతి అంశంలో ఎట్లాంటి సంక్షోభం వచ్చిందో అట్లాగే వస్తుంది.
హ్మ్. హ్మ్.
క్రిందటిసారి అమరావతి సంక్షోభం ఏంటి, ఏం చేస్తున్నారో ఎవరికి తెలియలే, అంతా చేసేస్తున్నామని చెప్పుకొచ్చారు.
హ్మ్.
అది పబ్లిక్ అక్కడ వాళ్ళకి ఏమీ అందలేదని కోపం వచ్చింది, మిగతా వాళ్ళకి అంతా అమరావతికి అందుతుందన్న కోపం వచ్చింది, అందరు కలిసి ఓడగొట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమరావతి ప్రజలకి ఏంటో చెప్పట్లా, ఒకదానికొకటి క్లారిటీ కూడా లేకుండా ఉంది.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు చెప్తున్నది ఆ 29 గ్రామాల దగ్గర ఇప్పుడు కొత్తగా తీసుకుంటున్న భూముల్లో అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కడతాం. Very good.
అవును. హ్మ్.
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాలంటే 2 అంతస్తులకు మించి బిల్డింగే ఉండకూడదు కదా, చుట్టూతా ఎంత రేడియస్ ఉండకూడదు, 3 కిలోమీటర్ల 5 కిలోమీటర్ల.
Green field airport. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఇంకా రాజధాని ప్రాంతంలో నువ్వు పెద్ద బిల్డింగ్లు ఎట్ట కడతావు? బేసిక్గా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఆ విమానం చాలాసేపు తిరగాల్సి వస్తుంది రౌండ్.
హ్మ్. అందుకనేమో కదా! ఓన్లీ గ్రీన్ ఫీల్డ్ ఎయిర్‌పోర్ట్‌కి 5,000 ఎకరాలు ఎంత అంటున్నారు?
అది గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్కి అయితే 5,000 అక్కర్లేదు.
ఎయిర్‌పోర్ట్. హ్మ్.
అంటే international airport green field like.
అదే International.